Welcome to double five T V news. Andhra Pradesh మొత్తం అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు కాదని ఎవడైనా అంటే అసెంబ్లీకి రండి, తేల్చుతా. ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు గవర్నమెంట్ డెబిట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పబ్లిక్ అకౌంట్ లియబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు, కార్పొరేషన్ డెబిట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఆరు వేల కోట్లు, పవర్ సెక్టార్ ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, అవుట్ స్టాండింగ్ డ్యూస్ టు vendors అన్ని స్కీమ్స్ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు, out standing dues to employees ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు, non contribution to sinking fund ఒక వెయ్యి నూట తొంభై ఒక్క కోట్లు. ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు.
మీరు చూస్తే అధ్యక్ష, మాట్లాడితే ఎక్కడ అప్పు ఉంది పది కోట్లు, మేమేదో తప్పు చెప్పామని మాట్లాడుతున్నారు. మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ అంటే ఉద్యోగస్తుల డబ్బులు కూడా మొత్తం వీళ్ళు తీసుకొని వాడేసే పరిస్థితికి వచ్చారు. ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు. కార్పొరేషన్స్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. సివిల్ సప్లైస్లో అప్పు ముప్పై ఆరు వేల కోట్లు. డ్యూ టు పవర్ సెక్టర్లో వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు. Out standing dues to vendor స్కీమ్స్కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికీ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. అదే మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సింది ఇమీడియట్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు. Non contribution of sinking fund కింద పదకొండు వందల తొంభై ఒకటి. ఇవన్నీ కలిపితే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఇప్పుడు తేలిన అప్పులు. ఇంకా తవ్వితే ఎంత వస్తుందో నాకు తెలియదు. నేను ముందే చెప్పా, ఓసారి దివాలా తీసామంటే అందరూ వస్తారు, మాది కూడా ఉంది మాది కూడా ఉందని. కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మడంగా ఏం చేయాలో చేసే పరిస్థితికి వచ్చా. ఇది కాదని ఎవరన్నా అంటే రండి, లెక్కలు చూపిస్తా. ఆ లెక్కలు చూసిన తర్వాత గుంజీలు తీస్తా. తమాషా అనుకోవద్దండి, ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి, పిల్ల చేష్టలు వద్దు. లెక్కలు లెక్కలే, ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. గవర్నమెంట్ దగ్గర మీరు అకౌంట్ దాచిపెట్టారు. ఈరోజు మేము ఏది కూడా దాపరికం లేదు. అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్లో పెట్టారు.